పప్పు టమాటాకి పప్పు నానబెట్టేస్తుంది, ఆనియన్స్ కూడా వేసేస్తుంది, టమాటాలు. పప్పు టమాటా మా జోయిలు గడికి చాలా ఇష్టం, రెండో వాడికి పప్పు టమాటా. శనివారం కూడా కదా, పప్పు టమాటా అప్పడాలు, వడియాలు. మళ్ళీ మార్నింగ్ ఉదయమే డ్యూటీకి వెళ్ళిపోతారు కదా అన్నయ్య వదిన, అందుకోసం.
బయట అయిపోయి.
ఇంకా కారం అన్నీ వేసేస్తుంది ఒకేసారి. స్టవ్ మీద వెలిగించి పెట్టేయడమే. పసుపు, కలర్ బాగుంది. కారం ఏం కారం వదిన, మంచి కలర్లో వస్తుంది. ఆయిల్.
ఇది వదిలేసి ఇది వండేస్తామే. మూడు విజిల్లు అయిపోతే అయిపోద్ది.
రైస్ పెట్టేస్తుంది పక్కన. ఇంకా పక్కన పెట్టేస్తుంది. పొద్దుటే స్టవ్ మీద పెట్టేస్తుంది. పొద్దుట అంటే ఇంకా సేపు పడుకుంటుంది, వెంటనే లేచిద్ది, లేచి స్టవ్ మీద పెట్టేస్తుంది.
నేను పడుకోను, అన్నీ వెళ్ళేసి
మళ్ళీ అన్నయ్య డ్యూటీకి వెళ్ళాలి కదండి, అందుకోసం.
మళ్ళీ రెడీ చేస్తా. తాటింపు.
ఎలాగైతేనే పొద్దుట వంట చేసినట్టు కూడా అనిపిస్తుంది, ఈజీగా అయిపోద్ది. ఇంకా తాలింపులు, ఎండుమిర్చి ఇంకా అవి కూడా రెడీ చేసేస్తుంది. ఇంకా రైస్, పప్పు, టమాటా ఒకేసారి అయిపోతాయి కూడా. నేను ఎలాగ లేటుగా లేస్తాను కదా. ఆనియన్స్ కూడా కట్ చేసేస్తుంది. నాకు ఆనియన్స్ వేసుకోవడం ఇష్టం ఉండదు. కూరలు వేస్తాను కానీ దోశల్లో, పెసరట్లు అస్సలు. లక్ష్మీ గారు ఉన్నారా, నేను తిన్నాను, ఆనే ఉల్లిపాయలు వేయరు అసలు దోశలు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు గట్ట. ఎందుకో నచ్చదు ఉల్లిపాయలు వేయడం. ఇంకా రెడీ చేసేస్తుంది వదిన పక్కన.
ఇది మా మాయ చెట్టు తెచ్చాడు.
కరివేపాకు.
చెట్టుది.
ఇదేనా మన కవర్లో వచ్చింది? నేను ఏంటిదో అనుకున్నా. కరివేపాకు ఫ్రెష్గా ఉంది,
వారమే.
స్మెల్ బాగుంది.
వెళ్ళేటప్పుడు తెమ్మంట.
తెమ్మను. స్మెల్ బాగుంది, అలా ఉండాలి కరివేపాకు. ఎండుమిర్చి చేత్తో కట్ చేస్తే మండుతుంది కదా, అందుకని కత్తిరితో కట్ చేస్తుంది.
వాడికి చాలా ఇష్టమే పప్పు టమాటా మన జోయిలు గడికి.
అయిపోయింది ఇంక వంట, కూర ఏం లేదు. అది 3 రోజులు అయిపోయింది, రుబ్బేసి తాలింపు పెడతాం. అది మేనే 8 8 తింటాడు.
మూత పెట్టి అయిపోయింది. తాలింపులో వేసేస్తే పప్పు అయ్యాక తాలింపు పెట్టడం. మీకు తర్వాత చూపిస్తానండి అయిన తర్వాత. రైస్ కూడా పక్కన పెట్టేస్తుంది, ఇంకా కడిగి పక్కన పెట్టేస్తుంది, అయిపోద్ది. పక్కన స్టవ్ మీద పాలు పెట్టింది. 2 అయింది. టీ పెట్టుకొని తాగుతున్నాం. వదిన పెట్టింది. ఇంకా వంట చేయడం కోసం పప్పుకి టమాటాకి రెడీ చేసింది, కుక్కర్లో పెట్టేసింది. రైస్ కూడా పక్కన పెట్టింది, తాలింపులు రెడీ చేసింది, అప్పడాలు అవన్నీ. కాకపోతే మామూలుగా షార్ట్ వీడియో తీసాను, అందరు చూడండి. అంటే అప్పుడు పెట్టింది, ముందు తీసింది పెట్టలేదు బ్లాగ్ కింద. షార్ట్ వీడియో తీసాను, అది కంపల్సరీ చూడండి. టీ మరిగిపోయింది కూడా, వదిన వేస్తుంది.
అలాగనే పచ్చి వాసన వచ్చింది.
మరి మీకు తర్వాత కావాలన్నా కదా,
నీళ్ళు పోసుకుని వాన వచ్చినట్టుంది.
వర్షం వచ్చిందా? మాకు సౌండ్ తెలియలే బయట లోపల ఆ కూలర్ సౌండ్కి దానికి వినిపించలేదు.
అయిపోయింది. పప్పు పొయ్యి మీద పెడితే 3 4 వరకు మెత్తగా అయిపోయింది. రుబ్బి తాలింపు పెడతాను, అప్పడాలు కూడా వేపేస్తాను,
ఇంకా అయిపోద్దిలే వంట.
అన్నం పెట్టేస్తాను. 2 3 4 2 గంటలు పడుతుంది చాలు.
అమ్మ నన్ను ఫోన్ ఎలా చెప్తాను కదా. టీ కూడా వేసేస్తుంది, వడకట్టేస్తుంది గ్లాసులోకి. అన్నయ్య అయితే టీ తాగడండి అసలు. ఇంకా మామూలుగా ఏమన్నా తినేసి వెళ్ళిపోతాడు తప్ప ఇంక టీ తాగడం కాఫీ అలా తాగడం, డ్యూటీకి వెళ్ళిపోవడం ఇంకా క్యారేజ్ తీసుకుని. టీలు కూడా వేసింది కప్పులు, ఇంక టీ తాగాలి. ఇంకా అన్నయ్యకి బాక్స్ కూడా రెడీ చేసింది, వంట అయిన తర్వాత పెట్టేస్తుంది. బాక్స్ కూడా రెడీ అయిపోయింది, తర్వాత పెట్టేయడం. ఇప్పుడు మళ్ళీ అన్నీ సర్దుతోంది. మళ్ళీ పడుకుంటే ఎక్కడ నిద్ర రాదా అని పడుకోదా అంట. మళ్ళీ అన్నయ్య వెళ్ళిపోతాడు లేపకుండా అని
వస్తున్నాడు మధ్యాహ్నం నా కూర
అలాగా చేస్తుంది. ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు వంట చేసేస్తూ ఉంటుంది.
ఇంకా టీ తాగుతున్నాం, టీ తాగుతున్నాం. ఇంకా వదిన కూడా తీసుకొచ్చుకుంది. ఇది లైట్ ఆఫ్ చేయడానికి అని వెళ్ళింది. అది కానీ వదిన. ఇప్పుడు 2:30 అవుతుంది, వర్షం పడుతుంది చూసారా. నైట్ 2:30 తెల్లవారుజామున. నేను చల్లగా ఉంటుంది. ఇంకా వాతావరణం చూడ పైన ఎలా ఉందో, చీకటిగా అయిపోయింది. నేను రైస్ వండేసింది నేను లేచేసరికి. ఇంకా పప్పు టమాటా వంట అయిపోయింది. నేను ఒక చోట దాచుకోవాలిరా.
దాచుకోవడం నా అమ్మకి ఇచ్చా.
అప్పడాలు తెల్లరగట్లేదు అప్పడాలు, లేకపోతే లేదు.
ఆడ మాట వింటాం కదా.
అప్పుడే వద్దండి.
పక్కింటి.
మీరు ఫిష్ ట్యాంక్ అదే నీళ్ళు ఎప్పుడు మారుస్తారంటే బాగా మురికైపోతాయి కదా అప్పుడు.
అబ్బా అరే ఎవరైనా అప్పుడే మార్చేది.
కాదు కాదు, అప్పుడు కూడా పాత నీళ్లు సగం సగం తీయండి.
ఈ వారం తెచ్చావు కదా, మళ్ళీ ఇదే వారం కడగ అక్కడ పెడితే బాగుంటుందా?
ఆ.
ఎక్కడ పెడతా బాగుంటుంది?
అవి పడేస్తాయి కదండి ఎక్కడ పెట్టినా కానీ.
అది ఎక్కకుండా చూసుకో, ఎక్కడ ఎక్కకుండా ఉంటుందో అక్కడ పెట్టుకోండి.
ఆ.
అలమరలో పడే ఎక్కదు కదా, అలమరలో పెట్టేయండి. లేకపోతే ఆ 2 గ్లాసులు ఏయో తీసేసి
అరే ఎక్కడ పెట్ట జోయల్ చూడరు ఇది. ఆ గ్లాసు తీసి ఎదురు.
అరే ఆగు. ఇది తీసి ఇది కింద పెట్టి అక్కడ పెట్టరా, లేకపోతే
పైన పెట్టే
అలా ఒక్క పని చేయదు.
మీ వాడు చేసే మమ్మీ గెలుస్తుంది అది.
అరే అది వెనక పెడితే ఇది మా పక్కమ్మ ఇది దాని వెనక
వెనకాల పెడితే ఇంక మనకు కనపడదు కదా అంటే.
ఈ బాక్స్ మీద పెడితే కుదరదా? ఫ్రిడ్జ్లో పెడితే
ఇల్లు ఎక్కిద్దా మీరండి?
ఎక్కువ.
పట్టీలు పెట్టుకుంటుంది వదిన.
అరే అందరికి వేసిన బాక్స్ నుంచి తీసుకున్నా దిగి లాక్కోతా.
అరే ఇప్పుడు ఏడికి వెళ్తున్నారా?
అండి సినిమా రావు అంటే నాకంటూ ఒక అకౌంట్ లేదు, మా అత్త దగ్గర అకౌంట్ ఉంది, అది వాడట్లేదు.
రైట్, నువ్వు రారా నైనా.
ఇస్తా అనింది అందుకని.
అరే ఆడు జాగ్రత్త
సరే.
ఈ మందం ఉంది.
మమ్మీ మనం తిని.
తినిపించు.
టీవీ రిపేర్ చేస్తున్నాడు అన్నమాట, సెట్ చేస్తున్నాడు టీవీని. sweety ఏమో చూస్తూ ఉంది వాళ్ళ అన్న ఏం చేస్తున్నాడా ఏంటా అని. మొన్న ఇప్పుడు బయటికి వెళ్తుంది సందులో కట్టించుకోవడానికి, రాదంట, అక్కడే లోపలికే వెళ్తుందంట. అది చూసారా లోపలికి తీసుకు వెళ్తుంది, లేకపోతే బీరువా పక్కన ఉంటుంది.
ఏం చేసి
<laughs>